కర్నూలు జిల్లా మద్దికెర మండలం మద్దికెర పోలీస్ స్టేషన్ ఎస్ఐ హారిక మాట్లాడుతూ మద్దికెర శివారులో నాటుసారా బట్టీలు సోమవారం సాయంత్రం ధ్వంసం చేయడం జరిగింది. ఇక మద్దికెర మండలం అన్ని గ్రామాలలో అసంఘటిత కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలతో పాటు శిక్ష అర్హులు కూడా కాక తప్పదని మద్దికెర ఎస్ఐ హరిత హెచ్చరించడం జరిగింది.
అందరికీ నమస్తే. ఆ, మన మద్దికెర గ్రామంలో ఆ, చాలా అసాం అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇలాంటివి ఏ ఉన్నా ఆ, దానికి తగ్గ శిక్షలు ఖచ్చితంగా పడతాయని చెప్తున్నాను. అందు ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే ఖచ్చితంగా నేను పీడీ యాక్ట్ పెడతాను. దాని తర్వాత ఎక్స్టర్మెంట్ యాక్ట్ కూడా, ఇంకా పెద్ద పెద్ద యాక్ట్లను పెట్టి పె- దేనికైనా ఆ, పెట్టడానికి నేను వెనకాడను. మనకు సిఎస్ఆర్, డిఎస్పీ అందరూ ఫేవర్గా ఉంటారు. సో మీరందరూ దయచేసి ఇలాంటివి మరీ మరీ చేయకుండా ఉండ ఉండాలని ఆశిస్తున్నాను.